ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ శ్రీనివాసరాజు గారు, మన టీమ్ టిఎస్ఆర్టీసీ. ఇది ఒక చారిత్రాత్మక రోజు. చాలా సంవత్సరం నుంచి యాజమాన్యము మరియు సిబ్బంది ఎదురు చూస్తున్న ఈ రోజు నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి, మొత్తం సిబ్బంది తరపు నుంచి, టిఎస్ఆర్టీసీ ఫ్యామిలీ తరపు నుంచి గవర్నర్ అయిన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారికి, మన honourable minister for transport Ponnam Prabhakar గారికి, మన చీఫ్ సెక్రటరీ గారికి, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఫైనాన్స్ గారికి, మన ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి, మొత్తం తెలంగాణ ప్రభుత్వానికి నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి, మొత్తం మన టిఎస్ఆర్టీసీ ఫ్యామిలీ తరపు నుంచి పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఒక చాలా మన కార్మికులకి ఒక మంచి గుర్తింపు దొరికింది. చాలా హార్డ్ వర్క్ చేసే మన సిబ్బంది అందరు కూడా తెలుసు, చాలా మీరు కూడా చూసుంటారు. చాలా అంటే చాలా కమిటెడ్ గా డెడికేటెడ్ చేసే మన వర్క్ ఫోర్స్ కి ఒక మంచి గుర్తింపు దొరికిందని చెప్పుకోవడానికి నాకు చాలా సంతోషంగా, గర్వంగా కూడా అనిపిస్తుంది. సో ఇంకోటిసారి మొత్తం తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. It will be big big jump for our salary jump for our employees. So ఇప్పుడు మినిస్టర్ గారు చెప్పినట్లు ఆల్మోస్ట్ మనకు eight to ten thousand rupees benefit అవుతుంది. అది కాకుండా దాదాపు యాభై మూడు వేల మందికి ఈ యొక్క బెనిఫిట్ దొరుకుతుంది. సో మే నెల జీతము మన జూన్ ఫస్ట్ నుంచి ఈ ఒక న్యూ పే స్కేల్ ఇంప్లిమెంట్ కావడం జరుగుతుంది. డెఫినెట్లీ మనకు ప్రభుత్వం కూడా ముందు వచ్చి మనం ఆదుకోవడానికి ముందు వచ్చేందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో అదేవిధంగా ప్రభుత్వం కూడా మా పైన చాలా ఒక ఆశ పెట్టుకొని మనకు మహాలక్ష్మి స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే ఇది ఒక చారిత్రాత్మక స్కీము, మా యొక్క కమిట్మెంట్, డెడికేషన్, హార్డ్ వర్క్ నే అయిందని చెప్పడానికి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. దాన్ని గుర్తించి మొన్నే ఫిబ్రవరి టెన్త్ గవర్నర్ అయిన ముఖ్యమంత్రి గారు మన ఉన్న ఆర్పిఎస్ బాండ్స్ కూడా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడము, అది త్వరలోనే ఒక టూ త్రీ డేస్ లో కూడా అది డిస్బర్ డిస్బర్స్మెంట్ కూడా కావడం జరుగుతుంది. సో ఇట్లా మనము ప్రభుత్వం మనకు చాలా ఆదుకోవడం జరుగుతుంది. డెఫినెట్లీ సార్, మనము నా తరపు నుంచి, యాజమాన్య తరపు నుంచి, సిబ్బంది తరపు నుంచి మీకు definitely I give you assurance sir, మీరు అనుకున్నట్లు ఈ మహాలక్ష్మి స్కీమ్ ను ఇప్పుడు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్. వచ్చే రోజు కూడా ఇంప్లిమెంట్ చేస్తానని చెప్పి మీకు అందరు కూడా నేను హామీ ఇస్తున్నాను సార్. అదేవిధంగా బస్సెస్ కూడా మనము ఆల్రెడీ కొనుక్కోవడం స్టార్ట్ అయింది సార్, మీకు కూడా తెలుసు. వచ్చే రోజు రెండు వేల ఐదు వందల పదహైదు బస్సెస్ వస్తావు. ఒక నెక్స్ట్ వచ్చే ఒక సిక్స్ మంత్స్ లోనే ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయినావు. సో వచ్చే మే దాకా మొత్తం రెండు వేల ఐదు వందల పదహైదు బస్సులు వస్తున్నాను. ఎవరు కూడా ఎలాంటి అపోహల్ని నమ్మొద్దు. ఎవరు కూడా చాలా మంది రకరకాల రూమర్స్ చెప్తున్నారు, ఏమంటే బస్సెస్ తగ్గించారని చెప్పి. బస్సెస్ యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ బస్సెస్ తగ్గించే ప్రసక్తి లేదు. ఇంకా బస్సెస్ ని యాడ్ చేస్తాం కానీ బస్సెస్ తగ్గించే ప్రసక్తి లేదని చెప్పి ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తున్నాను. డెఫినెట్లీ ఈ స్కీమ్ ద్వారా ప్రజలందరూ కూడా బాగా మేలు జరుగుతుంది. సో ఈ యొక్క స్కీమ్ లో టిఎస్ఆర్టీసీ యాజమాన్య భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా గర్వంగా కూడా అనిపిస్తుంది. Thank you.
ఏమన్నా?